Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. బాలరాజు కావేరి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఎంత ఏడ్చినా ఎంత బాధపడ్డా మళ్ళీ నేను నా కావేరిని చూస్తానో లేదో, తనని చూడకపోతే ఇంకా ఈ జన్మ నాకు అనవసరం. నా కూతుర్ని నా భార్యను కలుసుకోలేకపోతే నేను బ్రతికున్నా ఇక ప్రయోజనమేముంది అని బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత కొంచెం సేపు భార్య ఫోటో పట్టుకొని ఏడుస్తాడు. ఆ తర్వాత నా కావేరి చివరిసారిగా దూరమైన ఆ చోటికి వెళ్తాను, మళ్ళీ ఆ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటాను అని చెప్పి ఇంకా బాలరాజు బయటికి వెళ్తాడు. బయట నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా కొంతమంది రౌడీలు, ఒరే పదరా, ఎలాగైనా ఈరోజు దాన్ని లేపేయాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. అవునరా, ఎలాగైనా లేపేయాలి అని అంటాడు ఇంకొకడు. అయినా ఒక్క ఆడదాన్ని చంపడానికి ఇంతమందా అని అంటే అది ఆడది కాదురా, ఆడపులి. దది ఒక్కటే అని మనం అనుకుంటున్నాం కానీ పది మందితో సమానం అని అంటాడు మరొకడు. ఏదేమైనా ఈరోజు దాన్ని మట్టు పెట్టాల్సిందే, పదండ్రా అంటే పదండ్రా అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా బాలరాజు వాళ్ళ మాటలు వింటాడు. ఎవరి గురించి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అని అనుమానం వచ్చి, ఏ ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, అయినా ఈ టైంలో కర్రలు పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నారు అని అంటాడు. ఆ అదేమీ లేదు, మేము పని మీద వెళ్తున్నాము, ఈ కర్రలు భోగి మంటల్లో వేయడానికి వెళ్తున్నాము అని చాలా ఎగతాళిగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బాలరాజుకి మొత్తం అయితే ఏమీ సరిగా అర్థం కాదు. అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక కొంతమంది రౌడీలు కావేరి ఇంటి బయట నిలబడి, బయటకు రావే, నీకు దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా అని కేకలు వేస్తూ ఉంటారు. ఇంకా చిన్ని వాళ్ళని చూస్తుంది. ఎలాగైనా మా అమ్మ కావేరిని కాపాడుకోవాలి అని అక్కడికి వెళ్తుంది. అక్కడ కొంతమంది రౌడీలు కావేరి ఇంటి ముందు ఉన్న పూల కుండీలను కాలుతో తన్నేసి సామానంతా కూడా చిందరవందరగా విసిరేస్తూ ఉంటారు. అది చూసిన చిన్ని, ఏ ఏం చేస్తున్నారు, ఎందుకు ఇక్కడికి వచ్చారు, దయచేసి మా టీచర్ని వదిలేయండి, ఆవిడ్ని ఏమీ చెయ్యొద్దు, మీ కాళ్ళు పట్టుకుంటాను, తనని వదిలేయండి అని వేడుకుంటూ ఉంటుంది. ఇంకా రౌడీ తనని కాలుతో తనడంతో చిన్ని పడిపోతుంది దూరంగా. అయినా కూడా లేచి ఓపిక తెచ్చుకొని, దయచేసి మేడంని వదిలేయండి, మీకు చేతులెత్తి దండం పెడతాను, ఆవిడ్నేమీ చెయ్యొద్దు, మీకు పుణ్యం ఉంటుంది, ఆవిడ్నేమీ చెయ్యొద్దు అని కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా కనికరించరు, చిన్నిని నెట్టేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక వైపున కావేరి చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కళ్ళ మీద కీర ముక్కలు పెట్టుకొని పాటలు వింటూ ఉంటుంది. బయట చప్పుడేమీ తనకి వినిపించదు. ఈలోపు చిన్నికి ఏం చేయాలో అర్థం కాదు. మేడంని ఎలాగైనా కాపాడాలి, వెంటనే ఈ విషయం సత్యమామయ్యకి చెప్పాలి, సత్యమామయ్యని చెప్పి ఇక్కడికి తీసుకురావాలి, అప్పుడు మా అమ్మకి ఏమీ కాదు అని ఓసారి టీచర్ అని మరోసారి అమ్మ అంటూ రెండు రకాలుగా మాట్లాడుతూ ఇక సత్యం గురించి పరిగెడుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి బాలరాజు అటువైపు నడుచుకుంటూ వచ్చి ఓ చోట ఆగుతాడు. ఇందాక వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఎవరి గురించో మాట్లాడుకుంటున్నారనిపించింది, కానీ నాకు స్పష్టంగా అర్థం కాలేదు. పైగా ఆ కర్రలు అవన్నీ ఎందుకు అంటే భోగి మంటల్లో వేయటానికి అని చెప్పారు. భోగి మంటల్లో వేస్తానని చెప్పి ఎవరి ఇంటి ముందుకో వచ్చి గొడవ చేస్తున్నారేంటి, ఇక్కడ సామాను కూడా చిందరవందర చేస్తున్నారు అని చెప్పి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని దగ్గరికి వెళ్తాడు. ఇంకా దగ్గరికి వెళ్ళి, ఏ ఏంట్రా ఎక్కడున్నారు అని అడుగుతాడు బాలరాజు. ఇందాకటి నుంచి చూస్తున్నాము, ఏంటి ఒకటి మమ్మల్ని చంపేస్తున్నావు, అసలు ఎవడ్రా నువ్వు, మా పని కట్టు తగులుతున్నావేంటి అని అనగానే, మీ పనా, ఏంటి మీ పని, భోగి మంటల్లో కర్రలేస్తానని చెప్పి ఇక్కడికొచ్చి సామానేంటి చిందరవందర చేశారు అంటే మీరు ఎవరినో చంపడానికి వచ్చారు కదా అని అనగానే, చాలా బాగా కనిపెట్టావు కనిపెట్టావు కానీ ఇక్కడి నుంచి వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నువ్వు బతికిపోయినట్టే, లేకపోతే ఆ ఆడ పులితో పాటు నిన్ను కూడా పైకి పంపించేస్తాము అని అనగానే బాలరాజు కోపం కట్టలు తెంచుకొని వాళ్ళని బాగా చితక్కొడుతూ ఉంటాడు. ఇంకా రౌడీలు, అసలు ఎవడ్రా నువ్వు, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, దాన్ని చంపడానికి మేము వస్తే అసలు నువ్వేంటి ఇక్కడ, దానికి మీకు ఏదన్నా సంబంధం ఉందా, అదేదో నీ పెళ్ళమైనట్టు మమ్మల్ని ఎందుకు చితక్కొడుతున్నావు అని అనగానే, పెళ్ళం గిల్లం అంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడారంటే మీ అంతు తేలుస్తాను, మీ శవాలు కూడా కనిపించకుండా చేస్తాను అని వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన చిన్ని సత్యాన్ని పిలుచుకొని ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక వచ్చిన తర్వాత బాలరాజు వాళ్ళని కొడుతూ ఉంటాడు. వెనుక వైపు నుంచి చిన్ని చూస్తుంది. మావయ్య మావయ్య, ఎవరో అతను ఆ రౌడీలను చితక్కొట్టేస్తున్నాడు, ఎవరతను, చూడటానికి నాన్నలాగే ఉన్నాడు అని చిన్ని అంటుంది. ఇక సత్యం పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళగానే బాలరాజును చూసి షాక్ అవుతాడు సత్యం. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇయర్ ఫోన్స్ తీస్తుంది కావేరి. తీసి ఏంటో బయట చప్పుడొస్తుంది, వెళ్ళి ఒకసారి చూసిరా అని చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి తలుపు తీసి చూస్తుంది. బయట రౌడీలు దెబ్బలు తగిలి ఎక్కడి వాళ్ళు అక్కడ పడిపోవడంతో అమ్మ అమ్మ ఇక్కడ ఏదో గొడవ జరుగుతుందమ్మా, రండమ్మా అని అనగానే కావేరి కళ్ళ మీద ఉన్న కీరా ముక్కలు తీసేసి అక్కడి నుంచి బయటికి వస్తుంది. బయటికి వచ్చి వాళ్ళందరినీ చూసి షాక్ అవుతుంది. ఇంకా బాలరాజు కావేరిని చూసి షాక్ అయిపోతాడు. ఇది కళా నిజమా? కావేరి ఇక్కడే ఉందా? కావేరి బ్రతికే ఉన్నా నేను ఎందుకు కలుసుకోలేకపోయాను? Hi friends, welcome.